హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఫైనల్ గా శ్రీరాముడు అరణ్యవాసం చేసినటువంటి ఒక నిజమైన ప్రదేశానికి అయితే రావడం జరిగింది. ఈ ప్రదేశానికి రావడం నా అదృష్టం, ఈ వీడియో చూడడం మీ అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే శ్రీరాముడు నిజంగా అరణ్యవాసం చేసినటువంటి ప్రదేశం ఇది. అండ్ ఆయన అరణ్య- అరణ్యవాసం చేసి పోయాడు ఈ ప్లేస్ లో అనడానికి చాలా గుర్తులు ఉన్నాయి అంట. సో ఆ గుర్తుల్ని మనం ఈ రోజు అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కొలను ఉంటది, ఇగో ఇదే అన్నమాట అది. సో ఇదైతే దాదాపు మూడు వందల అరవై ఐదు రోజులైతే ఇందులో నీళ్ళు అయితే ఉంటాయంట. ఇక్కడ ఇంతవరకు ఎండిపోయిన దాఖలాలు లేవంట. ఏమో అంత శ్రీరాముని ఆ అడుగుపెట్టిన వేళ సందర్భంగా ఏర్పడ ఏర్పడినటువంటి గుండం అని చెప్పేసి పాదముద్ర అని చెప్పేసి అంటారు అనమాట. ఇది పాదముద్ర లాగానే ఉంటది, అలా అంటారు. సో ఇంకా ఇక్కడనైతే చాలా రకాల చాలా గుహలు అయితే ఉంటాయి అన్నమాట. ఇట్లా అక్కడ కనిపిస్తుంది కదా, అట్లా గుహలు అయితే చాలా ఉంటాయి అన్నమాట. మనం ఇంకొక రోజు ఎప్పుడైనా ఈ గుహల్లోకి అయితే వెళ్దాం, ఒక వీడియో అయితే చేద్దాం దాని మీద. సరే, ఇప్పుడు మనం అయితే శ్రీరాముని అరణ్యవాసం చేసినప్పుడు వదిలిన గుర్తుల్ని చూద్దాం పదండి. నాకు అనిపిస్తది అప్పుడప్పుడు శ్రీరాముడు అంతటి వాడే అంత కష్టాలు పడడం ఏంటో, ఇలా అడవిలకి ఇలాంటి అడవిలకి రావడం ఏంటో. ఉమ్ ఇక్కడ సీతతో సహా ఇక్కడికి వచ్చి రామలక్ష్మణుడు సీతాదేవి ఇక్కడికి వచ్చి అరణ్యవాసం చేయడం ఏంటో. విధి ఎవరితోనైనా కానీ ఒక ఆట ఆడేస్తుంది అనడానికి శ్రీరాముడే మనకు ఒక గొప్ప నిదర్శనం అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ అయోధ్య రామ మందిరం కట్టి శ్రీరాముడు ఉన్నాడు అనడానికి, పుట్టాడు అనడానికి, ఈ భూమిపై అవనిపై తిరిగాడు అనడానికి ఒక గొప్ప రుజువునైతే భారతదేశానికి చూపించడం జరిగింది. చూసి ఇలా ఇలాంటి గుట్టలలో శ్రీరాముడు అరణ్యవాసం చేసిండు. అయితే కొంచెం దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడైతే మనకి ఒక ఏమంటారు ఇలా ఆ, ఒక గుడిసెలా కనిపిస్తుంది. నాకు తెలిసి ఇది యజ్ఞశాల అనుకుంటా. సో ఇందులో యజ్ఞాలు చేస్తారనుకుంటా. ఈ పక్కకే మనకైతే చాలా గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. సో అవేంటో చూద్దాం. సో ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. సో ఇక్కడికి జనరల్ గా వానాకాలం వస్తారంట. ఇది చాలా చల్లగా ఉంది ఇక్కడ. ఇది యజ్ఞశాల నాకు తెలిసి. ఇక్కడ పెద్ద యజ్ఞగుండము ఇది, అది ఏమంటారు ఇట్లా పంచాక్షరి లాగా ఉంది. నక్షత్ర గుండము, త్రిభుజాకార గుండము, ఇలా చాలా రకాల గుండాలను యజ్ఞాలు చేస్తారు అనుకుంటా మీరు దీంట్లో. ఈ రావడంతోనే ఇలా అయితే పైకి అయితే దారి ఉంది. ఈ దారి ఎక్కడికి వెళ్తో చూద్దాం. కానీ దానికంటే ముందు ఒకసారి మనం ఇవి చూసేద్దాం. మీరు కూడా దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకుంటే మీకు అంత మంచి జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటున్నా. అయితే ఇగో ఇక్కడ మీకు కనిపించే హోల్స్ ఉన్నాయి కదా, ఇవి వీటిని అవి మామూలు సాధారణమైన హోల్స్ కాదన్నమాట. నేను వాటి గురించి చెప్పే ముందు ఒకసారి భైరవ స్వామిని కూడా మీరు దర్శనం చేసుకోండి. కాలభైరవ స్వామి.
యా అయితే ఇవి అంతా నూట ఎనిమిది గుండాలు ఉన్నాయంట. వీటికి ఒక పెద్ద చరిత్ర ఉందట. నూట ఎనిమిది గుండాలను స్వయంగా శ్రీరామచంద్రుడు తయారు చేసినటువంటి గుండాలట. ఇవి అంతా హోమానికి సంబంధించినటువంటి గుండాలు అని చెప్పేసి చెప్తా ఉంటారు. అయితే ఇందులో కూడా ఎప్పుడు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఇలా నీళ్లు ఉంటూనే ఉంటాయట. ఇవన్నీ నేతి గుండము, పాలగుండము అని చెప్పేసి ఇలా రకరకాల గుండాలు అయితే ఉంటాయన్నమాట. సో మొత్తానికైతే ఈ గుండాలు అనేటివి ఎట్లా ఏర్పడ్డాయట అంటే, సీతమ్మ తల్లి శ్రీరామచంద్రుడు ఇక్కడ అరణ్యవాసానికి వచ్చినప్పుడు ఇక్కడ ఋషులు ఉండేదట. ఋషులు తపస్సు చేసుకుంటా ఉండేదట. సో వాళ్ళ కోసము శ్రీరామచంద్రుడి గుండాలను అయితే సృష్టించాడని చెప్పేసి ఇక్కడి కథనాలు అండ్ చరిత్ర. చరిత్ర అనేది ఖచ్చితంగా నిజమైనదే ఉంటుందని నా నమ్మకం. ఇక్కడ ఒంటరిగా ఉంది కదా, చాలా ఎలోన్ ఫీలింగ్ ఉందన్నమాట. మీకు కూడా వినిపిస్తుందా పక్షుల సౌండ్ చిన్న చిన్నగా? అట్లా అప్పుడప్పుడు ఒంటరితనం కూడా భయాన్ని తెప్పిస్తుంది. సో ఇది చూడండి నాయనక, అసలు ఏంటో నిజంగా ఒకప్పుడు రాజులు గుట్టల మీద ఎందుకు ఉండేటోళ్ళు అంటే శత్రు సైన్యాలకి యుద్ధం చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఉండేటోళ్ళు. అమ్మవారు ఇప్పుడు నేను ప్రస్తుతం ఇంత మీదకి వచ్చాను, ఎక్కుతూ ఎక్కుతూ మనం అక్కడికి కూడా వెళ్దాం, ఏముందో చూద్దాం మీద. ఇది ఏదో ఉంటది మొత్తానికైతే. ఈయన కిన్నర నారద మహర్షియా? ఇది నాద నారద మహర్షిలా ఉన్నా నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఇతను ఆ, ఇతని పేరేంటో. అండ్ ఇలా వెళ్తే మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఆడికి వెళ్ళి అక్కడ ఏంటో చూద్దాం. గుహలా ఉంది కదా, నాకు తెలిసి ఆ ఇవన్నీ ఒకప్పుడు ఇదంతా వాటర్తో ఫిల్ అయ్యి ఉండే అనుకుంటా శ్రీరాముడు ఇక్కడ అరణ్యవాసానికి రాకముందు. ఇలా హోల్స్ గట్రా ఇవి పైన ఇవి చారలు చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే ఇవన్నీ నీళ్ళ తాకిడికి ఏర్పడ్డటువంటి ఆ గుర్తులు అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకా ఈ రంధ్రాల విషయానికి వచ్చేస్తే ఒకవేళ డైనోసార్లు ఉన్నాయని చెప్పేసి ఎలాగో ప్రూవ్ అయింది కాబట్టి ఇలా నీళ్లు మొత్తం ఫిల్ అయి ఉన్నప్పుడు తాబేలు లాంటి పెద్ద పెద్ద సైజు ఉన్నటువంటి రాకాసి బల్లులు లాంటివి ఏం చేసేటివి ఇట్లా వచ్చేసి, ఇప్పుడు తాబేలు ఒక బావిలో అయితే ఎట్లా పొక్కలు చేస్తుంది అట్లనే రాకాసి బల్లులు కూడా ఇట్లా పొక్కలు చేసి ఉండొచ్చు. గుహలు అట్లనే ఏర్పడ్డాయి. దాని తర్వాత ఋషులు, దాని తర్వాత ఇట్లాంటి వాళ్ళు వీటిని స్థావరాలుగా ఏర్పరచుకోవచ్చు అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే మానవునికి ఇంతటి శక్తి సామర్థ్యాలు ఎలా వస్తాయి? ఉంటే భగవంతునికే ఉండాలి. తెలియందే దైవం, తెలిసింది మాయ. సో మనమైతే అక్కడికి వెళ్ళాం, చూసాం కదా. ఇక్కడి నుంచి గుండాలని చాలా క్లియర్గా చూడొచ్చు మీరు. ఏవే గుండాలు, ఆ గుండం చాలా లోతు ఉంటాయట. అక్కడ లాస్ట్కున్న గుండం అయితే చాలా లోతు ఉంటాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎలోన్గా వీడియోలు చేయడం అంటే చాలా కష్టం. చేసే వాళ్ళకి చేసే చూసే వాళ్ళకి చేసేవాడు ఎప్పుడు లోకువే అంటారు కదా. నేను చెప్పింది దీని గురించి అనమాట. చాలా లోతు ఉంటుందంట. అందులో పాము ఉంది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అది కొండ చిలువలా ఉంది, చాలా పెద్దగా ఉంది. సో నేను ఎందుకే అన్నాను, కొండ చిలువను చూసిల్లు కదా, నేను ఎందుకే అన్నాను ఇది ఎంత లోతు ఉంటుందో ఎవరికి తెలియదంట, ఇది లోపల ఏముంటే కూడా తెలియదంట. సో వీటన్నింటికైతే ఒక అంచనా ఉంది కానీ దానికైతే అంచనా లేదు. ఇంకా మనం ముందుకెళ్ళాలి. ఇది చాలా స్కిడ్డీగా ఉంది. మనం చూడండి అక్కడి నుంచి వచ్చేసినాం. సో ఆఖరికి ఇది కొంచెం జారినా కానీ ఖతం అయిపోతాం. ఇలా నడుస్తూ నడుస్తూ చాలా దూరం వచ్చేసా. ఇక్కడ ఏముంటో తెలియదు ఫ్రెండ్స్, సో చూడాలి. కానీ పైన ఏముంటుందో అన్న చిన్న టెన్షన్ అయితే ఉంటుంది కదా, మనిషికి సహజంగా ఉంటుంది.
No one is along with me. మనమైతే సత్యనారాయణ స్వామి లోపట ఇక చేరుకున్నాం. సో లాస్ట్ ఒక మాట చెప్పే ముందు లొకేషన్ చూడండి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ చాలా ఎఫర్ట్ పెట్టి తీస్తాను ఒంటరిగానే, without any one support. So దానికంటే ముందు మన ఛానల్ని మీరు సపోర్ట్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్స్ కామెంట్ చేయండి. ఆ దేవుని ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్, బాయ్.